చిత్తూరులోని డిఆర్డీఏ సమావేశ మందిరంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకల్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదివాసీలను నేటికీ అనేక సమస్యలు పట్టి పీడిస్తున్నాయన్నారు. తమ పిల్లల్ని తప్పకుండా చదివించాలని అన్నారు.
గిరిజన పెద్దలందరూ కూడా దయచేసి ఆశీనులు కావాల్సిందిగా కార్యక్రమం. దీపం కొంచెం ముందుకు సార్. ఇప్పుడు పూజా కార్యక్రమం. మన్యం వీరుడు శ్రీ అల్లూరి
అంతర్జాతీయ ఆదివాసీ దినం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా తరపు నుంచి నమస్కారాలు. ఈరోజు ఆదివాసీ సంప్రదాయం మంచి జరగాలి, ఆదివాసీ జనాభా ఎలా వాళ్ళ సిచ్యువేషన్ ఉంది, వాళ్ళు ఏం చేస్తున్నారు అందరికీ తెలియాలి. సో ఈ సందర్భంగా ఈరోజు సభకు రావడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చిన అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో చూస్తే ఒక 20 లక్షల జనాభా ఉంటే 60,000 జనాభా షెడ్యూల్ ట్రైబ్ జనాభా ఉంది. ఈ హ్యాబిటేషన్స్ కూడా చూస్తే ఒక 600 సుమారుగా 600 చోట సుమారుగా అందరూ ఉంటున్నారు. సో ఒక్కొక్క చోట ఒక 100 మంది, 200 మంది ఇట్లాంటి పాపులేషన్ ఉంది మన కమ్యూనిటీ. ముఖ్యంగా ఆదివాసీ సమాజం సంబంధించి మనం చదివితే, అందరూ కొద్దిగా ఆలోచన చేస్తే వాళ్ళు ఒక జీవన్ శైలి కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది.
కొంతమంది ఇప్పుడు ఇక్కడ ఎవరు ముందు మాట్లాడారు వాళ్ళు చెప్పారు షెడ్యూల్ ట్రైబ్ కమ్యూనిటీ వెనుకబడి ఉంటారు. కానీ నేను కొద్దిగా డిఫరెంట్గా ఆలోచన చేస్తాను. షెడ్యూల్ ట్రైబ్ కమ్యూనిటీ వెనుకబడి ఉండదు, వాళ్ళు డిఫరెంట్గా బేసిక్లీ వాళ్ళ జీవన శైలి ఉంటుంది. సో గత ఒక సే 50 సంవత్సరం 60 సంవత్సరం చూస్తే షెడ్యూల్ ట్రైబ్ ఎస్టీ పాపులేషన్ మన కాన్స్టిట్యూషన్ ద్వారా రకరకాల చట్టాల ద్వారా కొద్దిగా ముందుకు వెళ్ళాలి, వాళ్ళకి ఆ శక్తి రావాలి, బలం రావాలి సొసైటీలో. ఇది చేసిన తర్వాత కూడా మన సమాజంలో ఇంకా ఆ సమానత రాలేదు. ఇంకా చూస్తే మౌలిక సదుపాయాలు ఇంకా మనం ఏర్పాటు చేయలేకపోతున్నాం. సో ఇది సక్సెస్ చెప్పాలా, ఫెయిలియర్ చెప్పాలా అంటే నేనంటే ఇప్పుడు ఇంకా ఏం ఆలోచన చేస్తాను, ఇంకా ఈ సిస్టమ్స్ ఏమేమి ఉంటాయి, చట్టాలు ఏమేమి ఉంటాయి, ఇంకా న్యాయపూర్వకంగా న్యాయం మనం చేయలేకపోతున్నాం. ఒక లైన్లో చెప్తే న్యాయం చేయలేకపోతున్నాం. సో కొన్ని కారణం ఉన్నాయి, నేను ఆ కారణం కూడా ఈరోజు డిస్కస్ చేస్తాను మీతో. ఒకటి, ఎందుకు మనం న్యాయం చేయలేకపోతున్నాము, ఒకటి మీ తరఫు నుంచి కూడా కొద్దిగా ప్రెషర్ ఉండాలి, మీ తరఫు నుంచి కూడా మీరు కూడా అడగాలి. చాలామంది షెడ్యూల్ ట్రైబ్ పాపులేషన్ వాళ్ళు అడగరు, కానీ సొసైటీలో ఎట్లా ఉంటుంది, మీరు మీ హక్కు గురించి, మీరు మీ చట్టం గురించి మీరు అడగలేకపోతే ఎవరు మీ గురించి ఆలోచన చేయరు. సపోజ్ చిత్తూరు జిల్లాలో మాట్లాడతాం, చిత్తూరు జిల్లాలో చాలామంది వేరే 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 కమ్యూనిటీ, వేరే వేరే కాస్ట్ వాళ్ళ మనిషి ఉంటారు. కానీ వాళ్ళు మీ గురించి ఆలోచన చేస్తున్నారా, మీ గురించి ఫైట్ చేస్తున్నారా, మీకు ఇది రావాలి, వాళ్ళు మీ గురించి ఆలోచన చేస్తున్నారా, చాలా తక్కువ మంది ఉంటారు. సో మీరే మీ గురించి, మీ మీ హక్కు గురించి మీరు అడగలేకపోతే ఎవరు అడగరు. ఇప్పుడు మనం ఆఫీస్లో కూర్చుంటాము, మీరు వస్తారు, మీరు ఎప్పుడు వస్తారో మనం మీతో మాట్లాడతాం. ఎప్పుడైనా మీరు వస్తే మీకోసం సమయం కేటాయించి మీతో మాట్లాడి మీకు గౌరవపూర్వకంగా మీ ప్రాబ్లం విని ఒక ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఆ ప్రయత్నంలో కొద్దిగా సమయం కూడా తీసుకోవడం జరుగుతుంది. కొన్ని కొన్నిసారి సమస్య నేరుగా త్వరగా పరిష్కారం చేయడం జరుగుతుంది, కొన్ని కొన్నిసారి సమయం పడుతుంది. కానీ మీరు రావాలి, మీరు వస్తేనే, ఎందుకంటే సిస్టంలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. మనం కూడా ఒక ఆలోచన చేస్తే ఎస్ ఇమీడియట్గా చేసేస్తాము, కొన్ని కొన్నిసారి జరగదు. సో స్వతంత్రత తర్వాత కూడా ఎందుకు మనం ఎడ్యుకేషన్ చూస్తే, విద్యాపరంగా చూస్తే ఎందుకు కొద్దిగా వెనుకబడి ఉన్నాము? అడగాలి, ఇంకా అడగాలి, మీరు ఇంకా ఫైట్ చేయాలి మీరు మీ గురించి. ఇది ఒకటి రీజన్ నాకు అర్థమైంది. రెండోది, చట్టా గురించి మాట్లాడితే ఆర్టికల్ 5 ఉంది, ఆర్టికల్ 275 ఉంది.
సో ఏసీపీ గారు, మన ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ అండ్ మన హోస్ట్ అందరూ కూడా చాలా చక్కగా ఆదివాసీ దినోత్సవ ప్రాముఖ్యత, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, దేశ ప్రభుత్వం మీకు ఇస్తున్న బెనిఫిట్స్ అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను జాయింట్ కలెక్టర్గా మీ అందరికీ నేను 2-3 ఇంపార్టెంట్ విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, చాలా వరకు మీ అందరికీ కూడా పట్టాలు ఇచ్చి ఉంటారు, కానీ మనం భూమి మీద కల్టివేషన్ సాగు చేసుకోకుండా ఉంటాము. లేదు పట్టాలు ఒక చోట ఉండి ఇంకో చోట రికార్డు ఉండడము, చౌడేపల్లి ఇటువంటి చోట్ల మనం చూసాము. సో అటువంటి సమస్యలు ఏమన్నా ఉంటే వెంటనే మీరు మా దగ్గరికి తీసుకొని వస్తే కనుక మీరు భూమి మీద ఏదైతే చేస్తున్నారో అదే పట్టా ఇవ్వడానికి మనము స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది. భూమి మీద ఏది చేస్తున్నారో పట్టా మీకు అదే ఉంటే ఏమవుతుంది, రేపు మీరు లోన్ తీసుకోవడానికి కానీ లేదన్నా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ ఇటువంటివన్నీ కూడా ఎటువంటి సమస్య లేకుండా మీ అందరికీ అందడం జరుగుతుంది. ఇది మొదటి విషయం. రెండో విషయం, మనకి హౌస్ సైట్స్ కూడా చాలా చోట్ల ఇచ్చి ఉన్నాము, అంటే ఇంటి పట్టాలు ఇచ్చి ఉన్నాము. సో ఇంటి పట్టాలు ఇచ్చి ఉంటే కూడా కొన్ని చోట్ల కన్స్ట్రక్షన్ అనేది అంటే ఇల్లు కట్టుకోకపోవడము ఈ విధంగా ఉంది, అది ఒక సమస్య. రెండోది, ఇంటి పట్టానే లేకుండా జాగానే లేకుండా మనం టెంట్లు వేసుకొని టార్పాలిన్ షీట్లు వేసుకొని చాలా ఎస్టీ కాలనీల్లో ప్రజలు నివసిస్తున్నారు. ఇటువంటివన్నీ చోట్ల కూడా మనకు ఇప్పుడు house site government application open చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చింది. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా హౌస్ సైట్స్ ఇంటి పట్టా ఎవరెవరికి కావాలో వాళ్ళందరూ కూడా సచివాలయంలో అప్లికేషన్ చేసుకుంటే మనం వెంటనే ఇంటి పట్టాని మంజూరు చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో రాష్ట్ర ప్రభుత్వం ఒకవేళ మీ దగ్గరలో భూమి లేకపోతే పక్కన ఉన్న కాలనీలో కానీ పక్కన ఉన్న మండల్ హెడ్ క్వార్టర్స్లో కానీ భూమి వెతికి పట్టాలు ఇవ్వడానికి మనకి జీవో కూడా వచ్చి ఉంది. ఈ జీవో
ఇప్పుడు లబ్ధిదారులకు పట్టా పాస్ పుస్తకాలు అందజేయడం జరుగుతున్నది ముఖ్య అతిథులు. తర్వాత పి అలివేలు.